Welcome to Chirala local channel. Me Janardhan Perala journalist. ఈ రోజు న్యూస్ అప్డేట్స్. నిధుల దుర్వినియోగంపై విచారణ. వేటపాలెం మండలం కొత్తపేట పంచాయతీలో నిధులు డ్రా చేసిన విషయంపై విచారణ కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. గతంలో నిధులు డ్రా విషయంపై పొంతన లేకపోవడంతో ఓ వ్యక్తి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిసింది. దీనిపై అప్పట్లో విచారణ చేపట్టినప్పటికీ పాలకుల ఒత్తిళ్ల మేరకు అధికారులు తూతు మంత్రంగా విచారణ చేసినట్లు తెలిసింది. ఇదిలా ఉండగా మంగళవారం మరలా విచారణ కొనసాగినట్లు తెలుస్తుంది. వేటపాలెం మండలంలో కొత్తపేట మేజర్ పంచాయతీ ఆదాయం మాత్రం కోట్లలోనే ఉంటుందని చెప్పవచ్చు. Chirala పట్టణానికి దగ్గరలో ఉన్న కొత్తపేట పంచాయతీ ఎంతో ఆహ్లాదకరమైన ప్రదేశం. అంతేకాకుండా ఇక్కడ భూముల ధరలు కూడా అధికంగానే ఉన్నాయి. ఈ ప్రాంతంలో అపార్ట్మెంట్లు కూడా ఎక్కువే. కొత్తపేట పంచాయతీలో అధిక శాతం భవంతులు కూడా ఉన్నాయి. వీటిపై వచ్చే పన్ను ఆదాయం కోట్లలోనే ఉంటుందని చెబుతుంటారు. కొత్తపేట పంచాయతీకి 2013లో పంచాయతీ ఎన్నికలు జరిగినప్పటికీ ఇంతవరకు ఎన్నికల ఊసే లేదు. ఎన్నికల కాల పరిమితి 5 సంవత్సరాలు అయినప్పటికీ సుమారు కొత్తపేట పంచాయతీకి ఎన్నికలు జరిగి 12 సంవత్సరాలు దాటింది. ఎందుకంటే పంచాయతీ ఎన్నికలు జరిగితే ప్రశ్నించేందుకు పాలక వర్గం ఉంటుంది. ప్రస్తుతం అదేమీ కనిపించడం లేదు. కోట్లలో ఆదాయం వస్తున్న పంచాయతీలో రోడ్లు వేయడానికి మటుకు అధికారుల వద్ద నిధులుండవు. పంచాయతీలో కొన్ని ప్రాంతాల్లో రోడ్లు లేక వర్షాకాలంలో మోకాళ్ళ లోతు నీళ్లలో ప్రజలు తిరుగుతున్నారంటే ఆశ్చర్యపోనక్కర్లేదు. గతంలో పాలకుల ఒత్తిళ్ల మేరకే ఈ నిధుల డ్రా విచారణ తూతు మంత్రంగా సాగిందని ఉన్నతాధికారులు స్పందించి ప్రస్తుతం విచారణ వేగవంతం చేసి నిధుల డ్రా విషయమై నిగ్గు తేల్చాలని కొత్తపేట గ్రామస్తులు కోరుతున్నారు. రైల్వే డివిజన్ మెంబర్ గా పఠాన్ రాజేష్ ఎంపిక. South Central Railway Guntur railway division member గా పఠాన్ రాజేష్ ఎంపిక అవడం ఆనందంగా ఉందని ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన కార్యదర్శి గూడూరు శ్రీరామ్ ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు గుమ్మడి యేసురత్నంలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎంజీసీ క్లాత్ మార్కెట్ లో జరిగిన కార్యక్రమంలో పఠాన్ రాజేష్ ను ఘనంగా సన్మానించారు. అనంతరం వారు మాట్లాడుతూ Chirala రైల్వే స్టేషన్ లో అన్ని రకాల రైళ్లు ఆగేందుకు రాజేష్ కృషి చేయాలని పేర్కొన్నారు. వస్త్ర వ్యాపారంలో చిన్న బొంబాయిగా పేరుగాంచిన Chirala ప్రాంతానికి దేశంలోని వివిధ ప్రాంతాల నుండి వ్యాపార నిమిత్తం ఎంతో మంది నిత్యం వస్తూ వెళ్తూ ఉంటారని, కాబట్టి ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క రైలు ఆగే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రతి రైలు Chirala ప్రాంతంలో ఆగే విధంగా కృషి చేసి Chirala ప్రజల మన్ననలు పొందాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు ఎంఆర్ఎఫ్ రమేష్, తడవర్తి చంద్రశేఖర్, డేటా నాగేశ్వరరావు, ఉసిరిపాటి సురేష్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. సామూహిక హారతి కార్యక్రమాన్ని విజయవంతం చేయండి. ఈ నెల 13వ తేదీ Chirala వాడరేవులో జరుగు సామూహిక హారతి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నిర్వాహకులు ఓ ప్రకటనలో తెలిపారు. ప్రతి నెల పౌర్ణమి రోజున సాగర హారతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో భాగంగా పౌర్ణమి సాగర హారతి, భజన మరియు స్ఫటిక శివలింగానికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. సాయంత్రం 5 గంటలకు అభిషేకం ప్రారంభించబడి 6 గంటలకు సామూహిక సాగర హారతి జరుగుతుందని తెలిపారు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని నిర్వాహకులు విజ్ఞప్తి చేశారు.